ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న powerstar pawan kalyan OG ఈ రోజు గ్రాండ్గా విడుదలైంది. ఇప్పటికే ప్రీమియర్ షోలు, ఎర్లీ మార్నింగ్ షోలు పడిపోగా సినిమాకు సూపర్ హిట్ రెస్పాన్స్ వస్తోంది. Sujeeth screenplay, Thaman BGM, power star screen presence ఫ్యాన్స్కు full కిక్కెక్కిస్తున్నాయి. సినిమాలో ప్రతి 10 నిమిషాలకు ఒక హై ఇస్తూ అరుపులు పెట్టించాడు డైరెక్టర్. పవన్ ఎంట్రీ సీన్లకు, డైలాగులకు థియేటర్లు విజిల్స్, అరుపులు, కేకలతో దద్దరిల్లిపోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓజీ క్రేజ్ ఊపేస్తోంది. అభిమానుల నుంచి సెలబ్రిటీల వరకు పవన్ ఓజీ వైబ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా కాలం తర్వాత పవన్ ఫ్యాన్స్కు కావాల్సిన సరైన సినిమా వచ్చిందంటూ సంబరాలు చేసుకుంటున్నారు. pawan kalyan మేనల్లుడు, స్టార్ హీరో సాయిధరమ్ మామ ఓజీ చూస్తూ థియేటర్లు రచ్చ రచ్చ చేశారు. పవన్ ఎంట్రీ సీన్లకు విజిల్స్, అరుపులు, కేకలతో హంగామా చేశారు. pawan kalyan బిగ్గెస్ట్ ఫ్యాన్ బాయ్గా ఓజీని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మరోవైపు హీరో వరుణ్ తేజ్ కూడా థియేటర్లు పేపర్లు విసిరేస్తూ ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ ఎంజాయ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది.